Hello friends, welcome back to nalinipavan_vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను.
క్షీరాబ్ది ద్వాదశి రోజు మా ఇంట్లో నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. చూడండి, మీరందరూ కూడా పూజ చేసుకున్నారు అనుకుంటున్నాను.
ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ చూస్తున్నారు, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్లో అన్ని డివోషనల్ రిలేటెడ్ వీడియోస్ని నేను పోస్ట్ చేస్తున్నాను. ఎంతో ముఖ్యమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ నేను మీ అందరికీ అందజేస్తున్నానండి. ప్లీజ్ తప్పకుండా మా ఛానల్ని చూసి మీరందరూ ఎంకరేజ్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్లో వచ్చేటువంటి డివోషనల్ వీడియోస్ని తప్పకుండా చూడండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనం ఎన్నో ప్రవచనాలు వింటూ ఉంటాము, ఆధ్యాత్మికంగా చాలా డివోషనల్గా యూట్యూబ్లో చాలా చాలా చూస్తూ ఉంటాము. కానీ అందులో మొత్తం వీడియో మొత్తం చూసే ఓపిక చాలామందికి ఉండదండి. కొంతమంది కొంచెం వరకే చూసి వీడియో స్కిప్ చేసేస్తుంటారు. కానీ ముఖ్యమైన విషయాలు అందులో గురువులు చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలను చాలామంది వినకుండా మిస్ చేస్తూ ఉంటారు. నేను ఈ యూట్యూబ్ ద్వారా సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్లో కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలను నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ రూపంలో మీ అందరికీ అందజేస్తున్నానండి. తప్పకుండా మీరు అందరూ చూసి నా యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేసి మీ సపోర్ట్ అందిస్తూ నాకు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలన్నీ తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను.